నమస్కారం అన్న, మీ పేరు, ఈ ఊరు చెప్ప, ఎక్కడ ఉన్నారు, ఈ ఫామ్ ఎక్కడ ఉంది,
నమస్తే అయ్యా. దేవారెడ్డి సుధాకర్ రెడ్డి, విద్యానగరు,
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు నా ఈ ఫామ్,
రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్.
ఎన్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు ఫామ్?
నాకు ఈ నాకు బయాలజీ ఇంట్రెస్ట్ ఉంది. బయాలజీ ఇంట్రెస్ట్ మీద నాకు ఈ చెట్లు అనేది కానీ, పక్షు పక్షులు అనేది కానీ, పశువులు అనేది కానీ నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది. దానివల్ల చూద్దామను అనేది ఎప్పటి నుంచో కోరిక ఉన్నది. సరే, ఈ తోట నాకు వచ్చిన తర్వాత చూద్దామని సెట్ చేశాను. పర్లేదు, ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. ఒక్కోసారి కొన్ని బాధలు కూడా పడ్డాం. ఫస్ట్ టైంలో వచ్చిన కోళ్ళని ఇంచుమించుగా డెబ్బై ఎనభై కోళ్ళు చనిపోయినాయి. సెకండ్ టైం కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మరి ఈ ఇయర్ ఇంతవరకు ప్రాబ్లం లేదు, మరి ఇంకెలా ఉంటుందో తెలియదు. అదే పరిస్థితి.
నార్మల్గా మీరు ఏ పని చేస్తారు?
నార్మల్గా మెడికల్ షాప్
ఇప్పుడు కోళ్ళ ఫామ్లోకి అది ఇది ప్యారలల్గా చేస్తారు.
ప్యారలల్గా చేస్తున్నాను.
మీరు ఏ కోళ్ళు చేస్తున్నారు? అంటే బెర్స్ కోళ్ళ లేకపోతే పూర్ కోళ్ళు మీరు చేస్తారు?
ఊరి కోళ్ళు తక్కువ, బెరసలు పర్లాలు క్రాసింగ్ చేసుకుంటున్నాను.
ఎన్ని పుంజులు ఉన్నాయన్నా మీ దగ్గర?
పుంజులు ఈ మధ్య ఒక పది పన్నెండు దాకా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఐదు ఆరు ఉన్నాయి. మొన్న నేను తీసేసాను, ఇప్పుడు ఒక ఐదు ఆరు ఉన్నాయి. ఇంకా పిల్లలు ఉన్నాయి, అవి వస్తే ఇంకా బ్రీడింగ్ కోసం చూసుకోవాలి.
మొదట ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేశారు?
మొదట ఐదు కో పెట్టలు ఒక పుంజు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా మీ ఫామ్లో?
ఇప్పుడు ఇంచుమించుగా రెండు వందలు పెట్టలు, ఒక నలభై యాభై పెట్టలు ఉన్నాయి. పుంజులు పది పెట్టలు, పది పుంజులు ఉన్నాయి. పిల్లలు ఉన్నాయి ఒక రెండు వందలు రెండు వందల పిల్లల పిల్లల దాకా పిల్లలు ఉన్నాయి. ఎడపిల్లలు అన్నీ మూడు నెలలు.
ఏ ఏ స్టేజ్లో అమ్ముతారు మీరు?
జీ నేను స్టేజ్లు అమ్మేదంటే కోతలు వచ్చిన తర్వాత పుంజులు బోన్లో వేసుకొని పందాలు వచ్చేటి పందాలకు అమ్ముకుంటాం పండగల సీజన్లో. పెట్టలు మాత్రం నాటుగా ఉండేటివి, ఇంక ఇవి బ్రీడింగ్ మనం ఉపయోగించలేము, నాటు రకాలు ఉండేటివి కా కాటాలకు అందించేస్తాను. మూడు వందల యాభై నాలుగు వందల కేజీ లెక్కన. అది పండగల సీజన్లో అందిస్తాను. మిగతావన్నీ ఎవరన్నా బ్రీడింగ్ కావాలంటే బ్రీడింగ్ రేట్లు పెట్టి ఇస్తూ ఉంటాను.
ఎంత లెక్కన అమ్ముతారు నా పుంజులు?
పుంజులు రెండు వేల నుంచి మూడు వేలు, నాలుగు వేలు, కొన్ని ఐదు వేలు కూడా వస్తుంటాయి.
మీరు సపరేట్ లైన్ ఏమైనా తీసుకొచ్చారా అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి, లేకపోతే మీరు దగ్గరలో లొకాలిటీలో ఉన్న పుంజులు ఏమైనా తీసుకొచ్చారా?
నేను దగ్గర లొకాలిటీ తెచ్చుకున్నాను.
అన్నీ చూసి తెచ్చుకున్నారు.
నేను <clears throat> ఇక్కడికి నాకు వాళ్ళు పందాలలో వస్తుంటారు, మన దగ్గర పుంజులు చూస్తుంటారు, వాళ్ళ దగ్గర పుంజులు చూస్తుంటారు. ఒకవేళ అంటే నాకు ఏదైనా నచ్చింది అంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, నా దగ్గర ఉన్నట్టు వాళ్ళు తీసుకోవడం, అట్లా చేంజెస్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఇంకేదైనా ఎవరన్నా పోపుడు చెప్పారు వాళ్ళ దగ్గర ఉందని చెప్పని, అది బాగుందంటే దాన్ని తెప్పించుకోవడం. అట్లా
ఎన్ని పెట్టలకి?
ఐదు పెట్టలకు ఒక పుంజు ఇస్తూ ఉంటాను.
ఐదు పెట్టలకి ఒక పుంజు వేస్తారు. సరిపోతుందా ఐదు పెట్టలకి?
సరిపో సరిపో
మీరు గుడ్లు అమ్ముతారా లేకపోతే గుడ్లు
గుడ్లు అయితే నేను ఎవరికి అమ్మింది లేదు. నా గుడ్లు నేనే మేము మిషన్లో ఇంక్యుబేటర్లు పెట్టేసుకుంటాను, అవి వస్తూ ఉంటాయి, చేసుకుంటాను.
అన్నీ ఇంక్యుబేటర్లోనే పెడతారు?
కొన్ని ఇంక్యుబేటర్లు పెడతాను, కొన్ని పెట్టల కింద పెడతాను,
ఏ సెక్షన్ ఆ సెక్షన్.
ఏ దేని దానికి చేసుకుంటాను. అన్ని పిల్లలు ఒకసారి బల్క్గా వస్తే ఒక పెట్ట చూసుకొని నాటు పెట్ట చూసుకొని నాటు పెట్ట కింద వదిలి పెడతాను. దానికింద ఒక నెల రెండు నెలలు తిరిగిన తర్వాత మళ్ళీ సపరేట్ చేసుకుంటాను.
మీరు పిల్ల దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఫస్ట్ పిల్లల దశలో వన్ జీరో టూ ఆ టైంలో ఎఫ్ వన్ డ్రాప్స్ వేసుకుంటాను. తర్వాత ఎఫ్ వన్ డ్రాప్స్ వేసిన తర్వాత త్రీ మంత్స్ వరకు మళ్ళీ నేను ఇంకా మెడిసిన్ మామూలు మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటాను. వాటర్లో
టెట్రాసైక్లిన్, సిప్రాఫ్,
టెట్రాసైక్లిన్ ప్లస్ బలాన్ సిఫ్రాన్ యాంటీబయాటిక్లు వాడుకుంటూ బలాన్ టానిక్లు వాడుకుంటూ ఉంటాను. థర్డ్ మంత్ అయిన తర్వాత వాటికి are to be injections వేసేసుకుంటాను. నేను త్రీ మంత్స్కి త్రీ మంత్స్కి ఇంజక్షన్స్ వేసుకుంటూ ఉంటాను.
ఇంకేం మధ్యలో ఇంకేం యూజ్ చేయరు?
ఈ మధ్యలో ఇంక నేను మళ్ళీ ఇంక నేనేం ప్రస్తుతానికి నేనేం ఇచ్చింది లేదు. నాటు రకంగా మళ్ళీ కొన్ని కొన్ని ఆకులు అవి ఇవి కొన్ని చెప్తూ ఉంటారు, అవి వాటర్లో కలిపి చేసుకుంటూ ఉంటాను. బెల్లము, నువ్వులు అవి ఉండలు వేసుకుంటూ, పసుపు అవి నేను వాటర్లో కలిపి చేసుకుంటాను. నాటు కొమ్ములు తెప్పించుకొని ఆడించుకొని ఆ పసుపు, తెల్లగడ్డ, అల్లము అవి కలిపి వేసుకుంటూ ఉంటాను.
మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేస్తారా?
నాకు స్వతహాగా మెడికల్ షాపు, దాన్ని బట్టి కొన్ని మెడిసిన్స్ నాకు ఐడియా ఉంటుంది. ప్లస్ మనకు వెటనరీ డాక్టర్ ఉన్నాడు, ఆయనతో సలహా తీసుకుంటూ ఉంటాను, జరుగుతూ ఉంటుంది.
అంటే ఒకేసారి ఎక్కువగా అప్పుడు వైరస్ వచ్చినప్పుడు అలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వైరస్ వచ్చినప్పుడు వైరస్ ఉన్నట్టు తీసి పక్కన పెట్టేసుకుని వాటికి సపరేట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాము. మిగతా ఉన్నట్టే మామూలుగా ఉంటుంది. మరీ ఎక్కువగా ఉందనుకుంటే సేల్స్ పెట్టేసి తీసేస్తాం. వైరస్ ఉందని ఉంచం, తీసి పక్కన పెట్టేస్తాం.
అంటే ఇప్పుడు ఒక్క కోళ్ళు ఒకటే ఉన్నాయా లేకపోతే ఈ ఫామ్లో అన్నీ ఉన్నట్టు?
కోళ్ళు ఉన్నాయి, ఇవి గిన్నె కోళ్ళు ఉన్నాయి, బాతు కటియా బాతులు ఉన్నాయి,
ఆవులు, బర్రెలు
ఆవులు, బర్రెలు.
అంటే Integrated farming లాగా చేస్తారు.
ఆవు అంటే ఒకటే ఉంది, ఒక ఆవు, ఒక ఆవుని చాకాలనే ఉద్దేశంతో ఆవుని చాకుతున్నాము. బర్రెలు ఉన్నాయి.
ఏం పెద్ద బర్రెలు ఏం కాదు, మామూలు నాటు బర్రెలే. వాడి పరిస్థితి చూడాలి, ఇక్కడ క్లైమేట్ కరెక్ట్గా సూటబుల్ అవుతుందా లేదా చూసుకోవాలా, అందుకని చేసి పెట్టినాం. నెక్స్ట్ పరిస్థితి చూసి దాన్ని అది కరెక్ట్గా ఉందనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకుందామని చూస్తాం.
అంటే ఎలా ఉందన్న బిజినెస్ అప్పటికి ఇప్పటికి? మీరు స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి?
బిజినెస్ బిజినెస్ ఏం బాగానే ఉంది, కాకుంటే మనకు కొన్ని ఒడిదుడుకులు, మన మ్యాన్ పవర్ ప్రాబ్లం అయిపోతుంది. మ్యాన్ పవర్ కరెక్ట్గా సూటబుల్గా సెట్ అయిపోతే మనం అన్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మ్యాన్ పవర్ది మెయిన్ ప్రాబ్లం ఉంటుంది.
కోళ్ళన్నీ కప్పెట్టడానికి
అన్నీ మనం ఏం కప్పెట్టేది ఏం లేదు, మొత్తం ఎక్కడెక్కడ షెడ్లకు అలవాటు చేస్తుంటాం, ఏ షెడ్లోకి ఆ షెడ్లోకి వెళ్ళిపోతాయి.
యా
మళ్ళీ ఈ దీ దాంట్లోకి పోదు, అది దీంట్లోకి పోదు, మళ్ళీ మనం మార్చేదాకా దేంట్లో అలవాటు చేస్తుంటే దాంట్లో కొండలు
అంటే బ్రీడింగ్కి ఇప్పుడు ఒక పుంజునే ఐదు పెట్టలకి కంటిన్యూస్గా అదే వాడతారా లేకపోతే
లేదు, మార్చేస్తున్నాం. ఈ పొదుగులకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పెట్టలు అట్టు మార్చేస్తాం, ఆ పెట్టలు ఇట్టు మార్చేస్తాం,
అవే కంటిన్యూ చేస్తాం అంటే చేంజ్ చేసి
అదే చేంజ్ చేసుకుంటాం.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకో?
నెక్స్ట్ ఇచ్చే వాళ్ళకి స్వతహాగా చేసుకుంటే మంచి బిజినెస్ అని అంటాను. ఇప్పుడు పది ఎకరాలు సేద్యం చేసుకుంటే దాంట్లో ఏం ఉండడంలే ఇప్పుడుండే కాల పరిస్థితులు బట్టి. ఇలాంటి మిక్స్డ్ ఇది చేసుకుంటే ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండాలి, దేనికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు అని అంటున్నాను. ఇంట్రెస్ట్ లేకుండా ఏం చేయలేం, ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు.
మ్యాన్ పవర్ అయితే కన్ఫామ్ కావాలి.
మెయిన్ మ్యాన్ పవర్ మాత్రం కంపల్సరీ ఉండాలి. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉండాలి. మనం సపోర్ట్ చేయకుండా మనమే చేయాలంటే జరిగే పనులు కాదు. వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండాలి మనం. వాళ్ళు చేసేవాళ్ళు మనకు సహకరించి నీట్గా ఉంటే జాగ్రత్త చేసుకోవచ్చు.
మార్కెటింగ్ ఎలా చేస్తారు?
మార్కెటింగ్ నేను ఇక్కడ లోకలే కాబట్టి నాకు అమ్మ నా దగ్గర సేల్స్ ఉన్నాయని అంటే నాకు ఇక్కడికి వచ్చేస్తారు, నేనేం బయట తీసుకెళ్ళే పని ఉండదు. లేదు మరి ఎక్కువగా ఉన్నాయని కూడా పండగలప్పుడు మాత్రం చికెన్ అంగళ్ళకి వాళ్ళు పిలుస్తాను, వచ్చి తీసుకెళ్ళిపోతారు. నేనైతే తీసుకెళ్ళి వేసేది పెట్టేది ఏముండదు. చికెన్ అంగళ్ళలో చెప్పేస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళు తీసేయాల్సినట్టు మామూలుగా మార్కెట్ తీసి పారేస్తాను. మిగతా అన్ని బ్రీడింగ్ కోసం వెళ్తానే ఉంటాయి.
మీ బ్రీడర్లు ఏ కలర్ మీ దగ్గర?
బ్లాకు, డేగా, వైటు, ఈ పొడకోళ్ళు అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మిక్సింగ్.
పిల్ల స్టేజ్ అప్పుడు ఎంత లెక్కన అమ్ముతారు మీరు?
పిల్ల మూడు నెలల పిల్ల అయితే వెయ్యి రూపాయల నుంచి ఇచ్చేస్తాను. లేదా బల్క్ ఎత్తుకెళ్ళినప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు కూడా ఇచ్చేస్తాను.
పుట్టిన పిల్లలు అమ్ముతారా? అంటే పెట్టతో
పుట్టిన పిల్ల నేను ఇంతవరకు అమ్మలేదు, ఇవ్వలేదు
అంటే త్రీ డేస్ అప్పుడు అమ్ముతారా?
ఇవ్వలేదు ఇవ్వలేదు గుడ్లు కూడా ఇవ్వలేదు. పెట్ట నుంచి పక్క వచ్చిన తర్వాత అమ్మున్నాను.
ఇప్పుడు సంవత్సరం పుంజులను ఎంత లెక్కన అమ్ముతారు?
రెండు వేలు రెండు వేల ఐదు వందలు అంటే ఫస్ట్ కూతలు వేసి చేసిన తర్వాత కొద్దిగా వన్ ఇయర్ దాటిన తర్వాత వాటి ఫైటింగ్లు బట్టి ఇది వాళ్ళు చూస్తుంటారు కదా, దాన్ని బట్టి నేను మూడు వేలని నాలుగు వేలని.
ఇప్పుడు మీరు మామిడి తోటలో పెట్టినారు కదా, ప్రిడేటర్స్ నుంచి మీరు ఎలా అంటే ఈ కుక్కలు, ఈ పిల్లులు వాటి నుంచి, పాముల నుంచి ఎలా కాపాడారు?
ఇక్కడ మాకు పాములు ఉన్నాయి కానీ కుక్కలది ఎఫెక్ట్ ఏం లేవు. ఉన్నాయి కుక్కలు మేము, కానీ మా దగ్గర ఉన్న కుక్కలు చూసి తరిమేసి పంపిస్తూ ఉంటాము. తప్పదు, కొన్ని కొన్ని అప్పుడప్పుడు కొన్ని డ్యామేజ్ అవుతుంటాయి, తప్పదు.
వాటికంటూ ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
జాగ్రత్త చుట్టూ మెష్ కట్టుంటాము, లేదు కొన్ని కామ్ ఇవే ఫెన్సింగ్ గిన్సింగ్ యూజ్ చేసుకుని ఉంటాము. చూసినప్పుడు తరుముకోగలం, లేనప్పుడు కొన్ని డ్యామేజ్ అయినట్టు మేము మనం చేస్తూ ఉంటాం.
మేతలు ఏమేమి ఇస్తారు?
మేతలు గంటలు సజ్జలు, బియ్యము, వడ్లు, తవుడు.
పిల్లలకి
పిల్లలకు కూడా అవే మిక్స్ చేసేస్తాను, పెట్టుకుంటూ ఉంటాం. మేము మిల్లో పెట్టి ఆడిచ్చి అన్నీ కలిపి మిక్స్ చేసి ఆడిచ్చేస్తాం. అవి పిల్లలకి ఒక పది రోజులు అట్లా వేసినట్టు మళ్ళీ మామూలుగా చేస్తాం.
ఇక్కడ వర్కర్లు ఎంతమంది మీతో?
వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు.
ఇంకా వాళ్ళ శాలరీలు అవి
శాలరీ వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తాను. బియ్యం, రైసు ప్లస్ ఎప్పుడైనా సండే అలాంటప్పుడు అయినప్పుడు చికెన్ అయినా చేపలు ఏదైనా తీసిస్తూ ఉంటాం.
ఎవరైనా ఉంటేనే చేయగలుగుతాం మనం బయట ఇంకో.
అంతే. మనం ఒంటరిగా మనం అన్నీ చేసుకు చేయాలంటే జరిగే పని కాదు, కష్టం అవుతుంది. Depend on worker.
గుడ్లు ఎప్పుడు కలెక్ట్ చేస్తారు?
డైలీ మా ఈవినింగ్ టైంలో టూ త్రీ ఆ టైంలో
ఇప్పుడు పావురాలు అన్నీ పెంచుతున్నారు, అవేమన్నా సేల్స్?
పావురాలు కూడా చేస్తున్నాం. అవి కూడా అప్పుడప్పుడు ఎన్నో వస్తే ఇచ్చేస్తుంటాను, నాలుగు వందలు ఐదు వందలు అట్లా ఇచ్చేస్తూ ఉంటాం.
ఈ కుందేలు
కుందేళ్ళు ఇంతవరకు అమ్మలేదు. వాటిని ఆ బోన్లోనే పెట్టిన వాటిని సపరేట్గా రూమ్ లాగా సెట్ చేసి చేయాలని ఒక ఆలోచన ఉంది. అది ఇంకా నేను చేయలే, ఊరికే తెచ్చాను కానీ వాటిని ఇంతవరకు ఇంకా బ్రీడింగ్ తీయలే వాటిని. తీయలే
ఇంక్యుబేటర్ని ఎప్పటి నుంచి వాడు?
ఇంక్యుబేటర్ ఫస్ట్ నుంచే వాడుతున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచే వాడుతున్నాను.
రిజల్ట్ రిజల్ట్స్ ఎలా ఉంది?
రిజల్ట్స్ బాగానే ఉంది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తుంటాయి. కొన్ని టైంలో ఈ కరెంట్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఒకసారి ఇబ్బంది పడుతూ ఉంటాం. మామూలుగా అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తుంటుంది.
చాలామంది వరకు ఇంక్యుబేటర్లు తీసుకొని రిజల్ట్స్ రావట్లేదు రిజల్ట్స్ రావట్లేదు అంటున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
ఉండొచ్చు, నేను కాదనలేదు. వాళ్ళు అవి పుంజుల ఎఫెక్ట్ కావచ్చు, పెట్టలు డిఫెక్ట్ కావచ్చు, లేదా ఫీడింగ్లో ఏమైనా తేడాలు ఉండొచ్చు. నాకు వాటిని అయితే నేను కరెక్ట్గా ఐడెంటిఫై చేయలే. నాకైతే ఆ ప్రాబ్లం రాలేదు. నాకు ఎప్పుడన్నా వస్తే కరెంట్ ప్రాబ్లం వల్ల ఏదైనా డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఉండొచ్చు.
ఓకే.
ఒక్కోసారి వర్షాలు వచ్చినప్పుడు రెండు మూడు రోజులు కూడా కరెంట్ రాదు మీకు ఇక్కడ. కరెంట్ అన్నప్పుడు ఇంకా అది ఇన్వర్టర్ పెట్టుంటాం, అది ఒకటి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ వస్తుంది కదా. తర్వాత ఆగిపోయిందంటే అవి కొలాప్స్ అయిపోతాయి. అట్లా ఏదైనా డ్యామేజ్ అయిపోతే అయిపోతాయి ఉండొచ్చు.
ఇప్పుడు బ్రీడింగ్ సెక్షన్కి ఈ పొద్దుగుడు సెక్షను ఇవన్నీ సపరేట్ సపరేట్గా రూమ్స్ ఉన్నాయా లేకపోతే
దేనిదైనా సపరేట్గా ఉంటాయి.
దేని సపరేట్? దీని కింద ఎన్ని పెట్టలేదు
దీని కింద ఉన్నాయి ఐదు ఒక ఐదు ఆరు పెట్టలు ఉంటాయి. పొద్దులో ఉంటాయి కొన్ని, దీంట్లో అయితే పది పన్నెండు పెట్టలు వస్తాయి. ఎగ్ ఇది వచ్చేటి మాత్రం ఒక ఐదు ఆరు ఉంటాయి. ఎప్పుడో
ఈ రూమ్లో? ఏం ఈ రూమ్లో
ఇదే పిల్లలు ఉంటాయి, చిన్న పిల్లలు. ఈ ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు దీంట్లో వదిలింటాము. ఒక్కోసారి బ్రీడింగ్ గుడ్లు పెట్టినట్టు కూడా హ్యాచింగ్ కోసం పెట్టుంటాం. పిల్లలన్నీ ఇక్కడ అడ్జస్ట్ పెట్టుంటాం, సేఫ్ సైడ్గా ఉంటాయని చెప్పని.
ఎన్ని ఇంక్యుబేటర్లు ఉన్నాయి?
రెండు ఆటోమేటిక్ ఆటో రొటేటర్ ఉన్నాయి, ఒకటి మాన్యువల్ ఉంది. రెండు ఆటోమేటిక్, అది మాన్యువల్.
కుందేలు ఏ బ్రీడ్?
ఇవి ఉంటాయి కదా, ఇది
దేనికోసం తెచ్చారు? అంటే మీట్ పర్పస్ కోసమా లేకపోతే
మామూలుగా చాకుడు మీట్ పర్పస్ అనేం కాదు, అసలు ఏంది వాడి పరిస్థితి చూద్దామని తెప్పించి పెట్టా.
ఇంతవరకు ఐడియా లేదు.
ఇంకా ఐడియా లేదు, చూద్దామని తెప్పించి పెట్టినా, చూడాలి. ఇది కట్టరు, వాటికి పశువులు మేత కటింగ్ చేసుకున్నాను కోసం. ఇగో పావురాలు ఉన్నాయాడా? ఉండాలి, గుడ్ల మీద ఉంటాయి. దా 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 రావు, ఎండకి ఎక్కడెక్కడ చెట్ల కింద పడిపోయి ఉంటాయి.
ఈ రూమ్లో
ఈ రూమ్లో హ్యాచింగ్ కోసం పెట్టలు పెట్టుంటాం కదా, అంటే ఆ మిషన్లో వచ్చే వాటిని కలుపుకుందానికి కొన్ని పెట్టుంటాం, ఆ టైంకి వాటిని మిక్స్ చేసుకుందానికోసం అట్లా కొన్ని ఉంటాయి.
అంటే సపరేట్గా పెంచకుండా పెట్టెల కింద వదిలేస్తారు
ఆ పెట్టల కింద వదిలేస్తాను
మిషన్లో వచ్చిన పిల్లలు.
అంతే.
ఇది ఎన్ని ఇయర్స్ పుంజును?
One year
one year ఏనా? పందాలు ఏమన్నా చేస్తారు?
లేదు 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 వదలలా. ఇంకా బయట వచ్చిన తర్వాత దాంట్లో పంపించేద్దాం. మళ్ళీ ఎగ్గుకు వచ్చిన తర్వాత మళ్ళీ బ్రీడింగ్ ఎటు వచ్చేస్తాయి, ఈ సైజు అన్నీ ఎటు వచ్చేసి ఉంటాయి.
ఈ బాతు గుడ్లు అమ్ముతారు.
బాతుగుడ్డు కూడా అమ్మేస్తుంటాం, పిల్లలైనా అమ్మేస్తుంటాం. పిల్ల అయితే ఆరు వందలు, బా గుడ్డు అయితే నూట యాభై రూపాయలు.
ఏ సీజన్లో పెడతాను?
ఇవి కరెక్ట్గా మనకు సెప్టెంబరు అక్టోబర్ పండగల మధ్యలో రెండు క్రా టూ టైమ్ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ పెడతాయి. మళ్ళీ తర్వాత ఫ్రీ అయిపోతాయి.
ఏదైనా డిసీజ్ అటాక్ అయిందంటే ఇట్లా బోన్లో పెట్టేసి వాటికి మేతలు మేతలు మందులు ఇస్తాం. ఇట్లా ఈ డిసీజ్ అటాక్ అయినట్టు
బయటకైతే పంపు.
బయట పంపం, అవి సపరేట్గా అట్లే ఉంటాయి. మందులు అయిన తర్వాత తర్వాత వాటిని ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ బయట వదులుతాం. వీటిలో కూడా అదే ఆ పిల్లల సైడ్ నుండి వస్తుంటాయి.
ఈ కర్రలు అవి కట్టడం
ఈ పాములు పుండ్లు కింద ఉన్నట్టు ఇబ్బంది అవుతాయి కదా, కర్రలు కట్టితే అన్నీ పోయి పైన పడుకునేస్తుంటాయి. ప్రతి దాంట్లో అట్లే ఉంటాయి. కర్రలు కట్టేస్తుంటే కర్రల మీద పడుకున్నట్టు ఏర్పాటు చేస్తాం. కరెక్ట్గా చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఒక్కసారిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. జాగ్రత్తగా మందులు వాడుకుంటూ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. దాని మీద పూర్తి నిఘా ఉండాలి. నిఘా ఉంటేనే కానీ మనం వాడిని లైన్లో పెట్టుకోలేం.
మన సూపర్విజన్ అయితే ఉండాలి.
ఉండాలి కంపల్సరీగా.
వర్కర్ మీద అయితే వదిలేము.
వర్కర్ మీద వదిలేస్తే మనం ఇబ్బంది పడిపోతాం. మనం కంపల్సరీగా ఉదయం రావాలి, మధ్యాహ్నం రావాలి, సాయంకాలం రెండు మూడు సార్లుగా వచ్చి చూసుకుంటూ నిఘా పెట్టుకుంటే జాగ్రత్త చేసుకోవచ్చు.
మీరేమైనా పందాలు వేస్తారు?
నేనేం పని నేనేం వెళ్ళను, నేనేం తీసేది లేదు. దానికి పసుపు వేసావా?
ఈ రెండు అట్టే ఉన్నాయి కళ్ళు అట్టే ఉన్నాయి.
పట్టుకొని పసుపు వేసేసి నువ్వు దానికి చెప్తా. పట్టు పట్టుకో, ఒక ఇంజక్షన్ వేసేస్తాం.
ఏం
దానికి ఏందో కళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చినాయి దానికి.
సేతు పెట్ట
రెండు కన్నీళ్ళు కారుతున్నాయి.
ఎత్తుకురా నువ్వు, ఆ కంట్లో డ్రాప్స్ వేసి ఒక ఇంజక్షన్ వేస్తాను, ఫ్రీ అయిపోద్ది.
ప్యారెట్ బీక్
ప్యారెట్ కాదు మామూలే
లాంగ్ పే.
పర్లా. అది ఏదో వేరే వాళ్ళు తెస్తే తెచ్చాడు కట్టేస్తే అట్నే ఉంది. కొద్ది రోజులు ఆడ పెట్టండి మేము తీసుకుపోతామంటే సరే ఉంచి పెట్టినా, దాని పరిస్థితి కూడా ఏదో చూద్దామని ట్రయల్ అనమాట అది. దాని మీద ట్రైనింగ్ అవుతున్నాం. ఆమె ఏదో చిన్నపిల్లప్పుడు తెచ్చినాము, ఇప్పుడు ఆమె అందరినీ పొడుస్తుంది, ఆమె రౌడీ అయిపోయింది.
నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే.